Google Afrin vlogs and collections. Google Pay number, PhonePe number 9603309884. WhatsApp number 9397917171. No cash on delivery, only PhonePe or Google Pay. Afrin vlogs and collections new మోడల్స్తో మీ ముందుకు వచ్చేసామండి. Afrin vlogs and collections సరికొత్త మోడల్స్ హెయిర్ యాక్సెసరీస్తో మీ ముందుకు వచ్చామండి. లైక్ చేయండి. ఈ మంచి మంచి వీడియోలు మీకు మీ నోటిఫికేషన్ రూపంలో రావాలంటే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మా వీడియో హెయిర్ యాక్సెసరీస్తో మీ ముందుకు వచ్చామండి. ఇవన్నీ వచ్చేసి హెయిర్ ప్లక్కర్స్ చూడండి, చాలా హై క్వాలిటీ ఫినిషింగ్తో ఉన్నాయి. ఇవంతా మంచి ప్లాస్టిక్ మెటల్ కాదండి, ఇది నైలాన్ మెటల్, లైలాన్ మెటల్ అంటారు. చాలా గట్టిగా ఉంటుందండి. హెయిర్ యాక్సెసరీస్, హెయిర్ ప్లక్కర్స్ అండి. చూడండి, ఇందులో కలర్స్ చూపిస్తాను చూడండి, one by one. Yellow colour, orange colour, green colour మీద డాట్స్ లాగా వస్తుందండి. లైట్ గ్రీన్ కలర్, పెసర గ్రీన్ కలర్ అంటారండి. ఇది వైట్ కలర్ మీద కాఫీ కలర్ వస్తుందండి. గట్టిగా చాలా ఇవి హెవీ క్వాలిటీతో ఉంటుందండి, నైలాన్ మెటల్తో ఉంటుంది. మా మంచి మంచి వీడియోల కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఈ 2 పీసెస్ అవైలబుల్ ఉన్నాయండి. ఎల్లో కలర్ 2 పీసులు ఉన్నాయండి. చూడండి, చాలా నీట్ క్వాలిటీ ఫినిషింగ్తో ఉంటుంది. ఇది వచ్చేసి గ్రే కలర్ అండి. గ్రే కలర్ మీద బ్లాక్ కలర్ మెటల్తో ఉంటుంది. గ్రీన్ కలర్ అండి. చాలా హెవీ క్వాలిటీ అంటే హెవీ క్వాలిటీ మెటల్తో ఉంటుందండి. Orange colour, red colour, red colour అసలు ఎంత బాగుందో చూడండి. రెడ్ కలర్ అంటే ఇష్టపడిన వాళ్ళు అంటూ ఉండరండి. చూడండి, చాలా నీట్ క్వాలిటీ, ఎంత లాంగ్ హెయిర్ అయినా పడుతుందండి. దీంట్లో వచ్చేసి ప్లక్కర్ చూడండి ఎంత లెంతీగా ఉందో. రెడ్ కలర్, గ్రే కలర్ వచ్చేసి 2 పీసెస్ అవైలబుల్గా ఉన్నాయండి. ఇంకో డిజైన్ చూపిస్తాను ఇందులోనే చూడండి. హెయిర్ ప్లక్కర్స్ వచ్చేసి ఇది ఒక మోడల్ చూడండి. గోల్డ్ కలర్ మీద స్టోన్ వచ్చిందండి. ఇది ఒక ప్లక్కర్ హెయిర్ యాక్సెసరీస్ లో రెండో రకం అండి. చూడండి ఎంత నీట్ క్వాలిటీ ఫినిషింగ్ తో ఉందో. స్టోన్ చాలా వెలివేట్ అవుతూ ఉంది. చూడండి, ఇది గోల్డ్ కలర్, గ్రే కలర్, ఇది గ్రే కలరేనండి. పీసెస్ 2 2 4 4 పీసెస్ అవైలబుల్ గా ఉన్నాయి. గోల్డ్ కలర్, ఇది వచ్చేసి రాగి రంగులో ఉందండి. చూడండి, అదొక లైట్ ఆరెంజ్ కలర్, ఇది లైట్ ఆరెంజ్ కలర్. స్టోన్ ఇటు ఇటు స్టోన్ ఫ్లవర్స్ వస్తాయండి. నీట్గా ఉంటుంది. ఎంత లాంగ్ హెయిర్ అయినా కానీ బాగా పడుతుంది. చూడండి ఎంత నీట్గా ఉందో. ఎనీ వన్ క్లిప్ వచ్చేసి 30 రూపీస్. ఎనీ వన్ క్లిప్ వచ్చేసి 30 రూపీస్ అండి.
Any one వచ్చేసి 30 rupees. Grey colour, light orange colour, light orange colour అండి. చూడండి ఎంత నీట్ క్వాలిటీ ఫినిషింగ్తో ఉండయో. మా మంచి మంచి వీడియోలు మీకోసం వస్తాయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Watch this channel. Thank you.